హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions, Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి గుంటూరులో వైష్ణవి కాంప్లెక్స్ లో ఉందండి. Shop number 137, 138 B block. గుంటూరు bus stand నుంచి మా కాంప్లెక్స్ కి జస్ట్ 1 కిలోమీటర్ దూరం అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి వస్తే మీకు చక్కగా ల్యాండ్ మార్క్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి సర్వీస్ ఆటోలు కూడా ఉంటాయి. ప్రతి మనిషికి 20 రూపాయలు తీసుకుంటారు. ప్రత్యేకంగా మా షాప్ వచ్చేసరికి అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అండి. ఈ రోజు నిన్న దసరాకి సంబంధించి మంచి ఆఫర్లు ఇచ్చే ఐటమ్స్ చూపిస్తున్నాను. వీడియోస్ అయితే చక్కగా మంచి మంచి వీడియోస్ పెడుతున్నాము. కస్టమర్స్ వస్తున్నారు, కొనుక్కుంటున్నారు. ఈ రోజు నేను చూపించే ఐటమ్స్ వచ్చేసి వదినమ్మ శారీస్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఇలా ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసరికి 4 శారీస్ ఉంటాయి అనమాట. ఈ దసరాకి మేము మంచి ఆఫర్ ఇస్తున్నామండి. 350 రూపాయలు విలువ చేసే శారీస్ కేవలం 270 రూపాయలకి ఇస్తున్నామండి. చక్కగా వీడియో క్లియర్గా వినండి. వీడియో మొత్తం పూర్తిగా చూసి నాకు వాట్సాప్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఫోన్లు చేస్తున్నారు, వందల వందల ఫోన్లు వస్తున్నాయి. ఫోన్లు మాట్లాడలేకపోతున్నామండి, చెవులు చేతులు నొప్పులు పుడుతున్నాయి. సో ప్లీజ్ దయచేసి ఫోన్లు మనకి ఎవ్వరూ చేయొద్దు. అడ్రస్ చెప్తున్నాను, చక్కగా కాగితం మీద రాసుకొని రండి. రాలేకపోతే కనుక మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసరికి WhatsApp number 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. ఎవరికి శారీస్ కావాలన్నా నాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీకు చక్కగా నేను రిప్లై ఇస్తాను. వాయిస్ మెసేజ్ పెట్టండి, టైప్ కూడా చేయక్కర్లా, వాయిస్ మెసేజ్ పెడితే చాలు. ఈ శారీ వచ్చి 270 రూపాయల శారీ. ఇలా 4 శారీస్ వస్తాయి ప్యాకెట్కి. 1080 రూపీస్ పడింది ఈ ప్యాకెట్ వచ్చి. దసరాకి ఆఫర్ ఇస్తున్నాము. మీ ఊరికి కొరియర్ చేయాలంటే ఒక ప్యాకెట్కి 100 రూపాయలు తీసుకుంటారు కొరియర్ ఛార్జ్. మీరు కనుక 5 ప్యాకెట్లు, 10 ప్యాకెట్లు, 20 ప్యాకెట్లు అట్లా కొనుక్కుంటే ఆర్టీసీ బస్సులో పంపిస్తా. తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడికైనా సరే ఆర్టీసీ బస్సులో పంపిస్తా. ఛార్జీలు చాలా తక్కువ ఉంటాయి. ఆంధ్రాలో అయితే మీకు 100, 150, 180, 200తో అయిపోయింది. అదే తెలంగాణ అయితే 200, 250 అట్లా తీసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రోజు నేను చూపించే కలెక్షన్ మిస్ అవ్వకుండా చూడండి. ఐటమ్ సూపర్గా ఉంటుంది. వదినమ్మ శారీస్ కలెక్షన్ ఒకసారి మేడం ఫస్ట్ నుంచి మన వాళ్ళందరికీ డిజైన్స్ అన్ని చూపించండి మేడం. ఫస్ట్ design వచ్చేసరికి చిన్న చిన్న పూలు వస్తాయండి. 4 రంగులు వస్తాయి మ్యాచింగ్. ఎవరికి ఏ design నచ్చితే ఆ design స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి చాలు. సెకండ్ design వచ్చేసరికి చిన్న చిన్న బాల్స్ వచ్చినాయి చూడండి. వైట్ మీద బాల్స్ వచ్చినాయి, భలే అందంగా ఉన్నాయి. వైట్ మీద 4 కలర్స్ వచ్చినాయి. అండ్ థర్డ్ design వచ్చేసరికి లహరియా design. లహరియా అంటే సముద్రపు అలల్లాగా ఇచ్చాడండి, చాలా చక్కగా బాగుంటుంది, రంగులు రంగులుగా. అండ్ ఫోర్త్ design వచ్చేసరికి చిన్న చిన్న హార్ట్ సింబల్స్ అండి. చూడగానే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అనమాట. ఇదివరకు పాండా శారీస్ అని వచ్చినాయి, విపరీతంగా అమ్మాం. సేమ్ అట్లాగనే చిన్న చిన్న హార్ట్ సింబల్స్ అనమాట, చాలా బాగుంటది. లేడీస్ కి చూడగానే నచ్చేసే ఐటమ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ఈ శారీస్ ఉద్యోగస్తులకి, టీచర్లకి, రైతుల వారిగా, హౌస్ వైఫ్స్ కూడా భలే చక్కగా ఉంటాయి కట్టుకుంటే. మీరు ఎవరికైనా గిఫ్ట్ గా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్. అండ్ ఇది వచ్చేసరికి నాలుగో design వచ్చేసరికి, ఫిఫ్త్ design వచ్చేసరికి ప్యూర్ బ్లాక్ అండి. బ్లాక్ మీద చిన్న చిన్న పూలు వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ సిక్స్త్ design వచ్చేసరికి హార్ట్ సింబల్స్. శారీ వచ్చేసరికి షేడెడ్ అండి, పైన ఒక కలర్ కింద ఒక కలర్ వచ్చింది. హార్ట్ సింబల్స్ ఇస్తాడు, భలే ఉంటదండి శారీ మటుకు. అండ్ ఇందాక మీకు చూపించిన బ్లాక్ లోనే ఇది ఒక కలర్ మ్యాచింగ్ అండి. మొత్తం 8 కలర్స్ వస్తాయి, 4 4గా ప్యాకింగ్ వస్తుంది అనమాట. ఎవరికి కావాలన్నా కూడా ప్యాకెట్ అమ్ముతామండి. సింగిల్ సింగిల్ శారీస్ అందులో ఒకటి ఇందులో ఒకటి అట్లా ఇవ్వం, అట్లా మటుకు ఇవ్వమండి. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ కూడా అసలు ఉండదండి. ఎవరైతే ఫోన్ పే, గూగుల్ పే చేస్తారో వాళ్ళకే మేము పంపిస్తాం. హార్ట్ సింబల్లోనే ఇది ఒక కలర్ మ్యాచింగ్ చూడండి మేడం, ఇంకొంచెం దగ్గర రండి.
స్మాల్ స్మాల్ ఫ్లవర్స్, చాలా చక్కగా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కేవలం 270 రూపాయలకు అందుబాటులో ఇస్తున్నానండి. ఒక ప్యాకెట్కి 4 ఉంటాయి, 1080 రూపీస్కి ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అండి, భలే చక్కగా ఉంది చూడండి అసలు కలర్ మ్యాచింగ్. బచ్చల పండు కలరు, పచ్చిమామిడికాయ కలరు, వంకాయ రంగు, నలుపు. అండ్ ఇది వచ్చేసరికి వైట్ మీద ఇచ్చాడు చూడండి ఫ్రెండ్స్, వైట్ మీద సూపర్ లుకింగ్ ఉంది. వైట్ మీద red, black, green, royal blue colour. And ఇది వచ్చేసరికి పానీపూరి design అండి, ఒక సంచలనం సృష్టించింది ఈ design అయితే. ఈ యొక్క డిజైనే మేము 2-3 వేల చీర అమ్ముంటామండి ఈ శారీస్. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. దీన్ని పత్తిపూల design అంటారు, పానీపూరి design అంటారు. ఇందులో మనకి 4 కలర్స్ వచ్చినాయండి చూడండి, బాగుంది. రెడ్, రాయల్ బ్లూ, రాణి colour and green colour. And ఇందులో మళ్ళీ సెకండ్ ప్యాకెట్లో వచ్చేసరికి black, green, navy blue colour and maroon వస్తుంది. అట్లా అనమాట. చిన్న చిన్న మల్లె మొగ్గల design ఇచ్చాడు చూడండి ఎంత అందంగా ఉందో. అండ్ ఇది వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్, ఇది కూడా ఇలా కలర్ మ్యాచింగ్స్ భలే చక్కగా ఉంటాయండి చూడండి మేడం, చక్కగా క్లియర్గా చూపించండి మన వాళ్ళకి. హార్ట్ సింబల్స్ షేడెడ్లో వస్తాయి. ఇది కూడా హార్ట్ సింబల్స్ భలే చక్కగా ఉంది చూడండి అసలు శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ కూడా మనం 270 రూపాయలకి ఇస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉందో శారీ కూడా, ఫ్లవర్ మ్యాచింగ్ ఇచ్చాడు. ఇందులో మొత్తం మనకి 8 వచ్చినాయి, ఒక్కో ప్యాకెట్కి 4 ఉంటాయి అనమాట. ఈ ప్యాకెట్ కావాలంటే ఇది ఇచ్చేస్తా, ఇది కావాలంటే ఇది ఇచ్చేస్తా. రెండు ఇటు ఇవ్వండి, రెండు ఇటు ఇవ్వండి అని మటుకు అట్లాంటివి పెట్టద్దండి. ఎవరికి ఏ ప్యాకెట్ కావాలంటే ఆ ప్యాకెట్ ఇచ్చేస్తాం, ఓకేనా. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామన్నా మీరు ఎవరో మాకు తెలియదు అని మటుకు దయచేసి అనద్దండి. నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కొనుక్కోండి. యూట్యూబ్లో మా వీడియోలు ఉంటాయి, వందల వందల వీడియోలు ఉంటాయి, చూడండి చక్కగా, మీకు డౌట్ నమ్మకం కుదిరిద్ది. షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. మంచి మంచి వెరైటీలు ఉంటాయి షాప్లో, చూసుకొని కొనుక్కోవచ్చు. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ చేస్తాము. కొరియర్లో అయితే 2-3 రోజుల్లో మీ ఊరికి వచ్చేసిద్ది. బస్సులో పంపిస్తే ఒక్క రోజులో మీ ఊరికి వచ్చేస్తాయి. చక్కగా బస్ స్టాండ్కి వెళ్ళి పికప్ చేసుకోవచ్చు మీరు, ఓకేనండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు. ప్రతిరోజు మన వీడియోలు వస్తుంటాయి, చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉంటాయి. కేవలం 270 రూపాయలు వదినమ్మ శారీస్. దసరా ఆఫర్ ఇస్తున్నామండి. సూపర్ ఉన్నాయి శారీస్, మిస్ అవ్వబాకండి. ఆఫర్ల మీద ఆఫర్లు ఇస్తున్నాం ఈ దసరాకి. ఎవరి వీడియో చూస్తే వెంటనే నాకు వాట్సాప్ చేసేసేయండి. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే చక్కగా కొరియర్ చేసేస్తా. ఓకేనా friends, have a nice day అండి. హ్యాపీ దసరా.